కరోనా తర్వాత సామాన్య, మధ్యతరగతి ప్రజల ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. లక్షల మంది ఉద్యోగులు కోల్పోవడం, ఉపాధి తగ్గిపోవడంతో కుటుంబ పోషణ కష్టమవుతోంది. ఇందుకోసం అప్పులు చేయాల్సి వస్తుంది. బయట అప్పులు దొరకడం కష్టం కావడంతో సామాన్యులు ఆన్లైన్ యాప్స్ను ఆశ్రయిస్తున్నారు. వీటిల్లో అత్యధిక వడ్డీ, సర్వీస్ ఛార్జీల రూపంలోనే వేలకు వేలు వసూలు చేస్తున్న దిక్కుతోచని పరిస్థితిలో డబ్బులు తీసుకుంటున్నారు. ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం లేకుండా సెకండ్లలోనే డబ్బులు అకౌంట్లో పడుతుండటంతో లోన్ యాప్స్కు ఆదరణ పెరుగుతోంది. కానీ తిరిగి డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో రుణదాతలను లోన్ యాప్స్ నిర్వాహకులు బ్లాక్మెయిల్ చేయడం, వేధించడం లాంటివి చేస్తున్నారు. వీరి బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వారు కూడా ఉన్నారు. ఈ క్రమంలో లోన్ యాప్స్ ఆగడాలకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎనభై ఏడు అక్రమ లోన్ యాప్లను బ్యాన్ చేసింది. డేటా దుర్వినియోగంతో పాటు మోసం, వేధింపులకు పాల్పడుతున్నారనే కారణంతో వాటిపై నిషేధం విధించింది. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. IT చట్టంలోని టూ థౌజండ్లోని సిక్స్టీ నైన్ ఏ సెక్షన్ల ఆధారంగా బ్యాన్ విధించినట్టు తెలిపింది. ఈ విషయాన్ని కార్పొరేట్ వ్యవహారాల సహాయ మంత్రి హర్ష మల్హోత్రా లోక్సభలో అధికారికంగా ప్రకటించారు. బ్యాన్ చేసిన వాటిల్లో ఆర్బీఐ అనుమతితో నడుస్తున్న యాప్లు కూడా ఉన్నాయి. బలవంతంగా రుణదాతల నుంచి వసూలు చేయడం, దోపిడీకి పాల్పడుతుండటంతో ప్రజల ఆందోళనకు తొలగించేందుకు అక్రమ కార్యకలాపాలకు పాల్పడే యాప్లను తొలగించారు.